హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏ నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. health బాగాలేదు. నిన్న నాన్నైతే ఇక్కడికి తీసుకొచ్చాడు. నిన్న సాయంత్రం ఇక్కడికి వచ్చాను ఫైవ్ థర్టీకి. పిల్లలకి నాకు ముగ్గురికి ఫీవరే. ఇంకా నాకు అసలు చేసే ఓపిక లేదు, అక్కడ చేసి పెట్టేటోళ్ళు లేరు. ఇంకా అందుకని నేను ఇక్కడికే వచ్చాను. ఇంకా అమ్మ అయితే అన్నీ చూసుకుంటుందని నాన్నైతే తీసుకొచ్చాడు. నాకు ఎలా ఉన్నా పిల్లలు బాగుంటే ఏం కాదు, వాళ్ళకు జ్వరం వస్తుంది. అసలు నాకు ఒక్కదానికి ఏం సుమారు పడతలేదు, అందుకే ఇక్కడికైతే వచ్చాను. ఇప్పుడే తిని గోళీలు వేసుకున్నా. అమ్మ అయితే బయట నైట్ అయితే ఫుల్ వర్షం వచ్చిందండి. అమ్మ అయితే బయట చెట్లు పెడుతుంది, పిల్లలు కానీ బయటే ఉన్నారు. నాకు బయటకు వెళ్ళే ఓపిక లేదు, అందుకని ఇంట్లోనే ఉన్నాను. అటు ఇటు తిరుగుతా. ఈరోజు సండే కదా, పిల్లలు అయితే చికెన్ కావాలంటున్నారు. పాపం మా నాన్న తెస్తా అన్నాడు, కానీ తినొద్దు కదా, బాగా ఫీవర్ వస్తుంది పిల్లలకి. నాకు అసలు ఇంక బాగాలేనప్పుడు తింటే ఇలా ఇంకా ఎక్కువ అవుతుందని వద్దన్నా. బయట అయితే ఉన్నారు వాళ్ళు. వీడియో తీయకపో తీయద్దు అనుకున్నా కానీ ఇంకా వీడియో తీయకపోతే ఇంకా అలానే ఆగిపోతుందని ఏదో ఒకటి పెట్టాలని తీస్తున్నా. ఇంకా మధ్యాహ్నం అమ్మ అయితే అన్నం అసలు తినాలనిపించట్లేదండి, అందుకని సంగటికైతే చేయమంటే బియ్యం నానబెట్టింది. నిన్న సాయంత్రం వచ్చా కదా, అమ్మకు ఇంకా ఏం చేయలేదు ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు. రేపు ఇంకా దోశ పోయమంటే దోశ పోసింది. ఇంకా నైట్ వర్షం బాగా ఫుల్ వర్షం వచ్చిందండి అసలు. అమ్మ వాళ్ళు ఇంకా ఈ మధ్యన రీసెంట్గా ఇళ్ళల్లోకి వచ్చారు కదా, ఇంకా కిటికీలు అయితే ఏం పెట్టలేదు. వర్షం అయితే వాటర్ అంతా ఇటే వచ్చాయి. వాటర్ అన్నీ కిటికీలోకి వెళ్ళి అయితే ఇట్లానే వచ్చాయండి. ఇల్లంతా అంతే. అవి పెట్టలేదండి మీద, అవి తెచ్చారు కానీ ఇంకా పెడతలేరు. నాన్న ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేస్తలేరు రమ్మంటే కిటికీలు పెట్టేటోళ్ళు. అందుకని అక్కడి నుంచి కిటికీలలోకి వెళ్ళి అయితే వాటర్ అన్నీ వచ్చాయి. రాత్రి నైట్ ఫుల్ వర్షం వచ్చింది. పిల్లలైతే చూడండి, ఇంకా ఇంకా నాన్న టీవీ పెట్టలేదు, అందుకని పిల్లలకి బోర్ వస్తుందని ఇగో ఇలా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇదేనండి వీడియో. Okay, bye friends.